యూపీలో మహాకుంభమేళాకు సర్వం సిద్ధమైంది. పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తుల సౌకర్యార్థం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేశాయి. ఇందులో భాగంగా మహాకుంభమేళా పూర్తి సమాచారాన్ని ప్రసార భారతి అందించనుంది. ఇందుకోసం కుంభవాణి ఛానల్ను ప్రారంభించింది. మరిన్ని వివరాలు.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है, राम त्रिवेणी शंभु शंभु।
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఈ నెల 13న ప్రారంభం కానుంది. దాదాపు 40 కోట్ల మంది సందర్శించే అవకాశం ఉంది. దేశంలో అతిపెద్ద క్రతువుగా భావిస్తున్న మహాకుంభమేళాకు సంబంధించిన సమగ్ర సమాచారం, విశేషాలను ప్రజల వద్దకు చేర్చడానికి ప్రసార భారతి ఆకాశవాణి ద్వారా కుంభవాణి FM channel ప్రారంభమైంది. దీనిని మహాకుంభమేళా 2025కి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అంకితం చేశారు. కుంభవాణి ఛానల్ ప్రారంభోత్సవంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ వర్చువల్గా హాజరయ్యారు. Prasar Bharati chairman Navneet Kumar Sehgal, chief executive officer Gaurav Dwivedi, director general Akashvani doctor Pragya Paliwal Gaur, director general Doordarshan Kanchan Prasad, DD news director general Priya Kumar, senior అధికారులు పాల్గొన్నారు. కుంభవాణి ఛానల్ ద్వారా మహాకుంభమేళా సమాచారం, విశేషాలను శ్రోతలకు అందజేయనున్నారు. మహాకుంభమేళాకు సంబంధించిన ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక అంశాలను కుంభవాణి ద్వారా ప్రసార భారతి ప్రజల్లోకి తీసుకెళ్లనుంది. ప్రత్యక్షంగా మహాకుంభమేళాలో పాల్గొనలేని వారికి ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. కుంభవాణి ఛానల్ ప్రారంభోత్సవంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ మహాకుంభమేళా అద్భుత ఘట్టాలను ప్రసార భారతి కుంభవాణి ఛానల్ ద్వారా అందిస్తుందన్నారు. కుంభవాణి ఛానల్ని ప్రారంభించినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి, ప్రసార భారతికి ధన్యవాదాలు తెలిపారు.
प्रयागराज की इस धरती पर उत्तर प्रदेश सरकार की ओर से आप सबका मैं स्वागत करता हूं। मैं आभारी हूं आदरणीय प्रधानमंत्री जी का, केंद्रीय सूचना प्रसारण मंत्री राज्य मंत्री एल मुरुगन जी का, जिन्होंने कुंभ के इस आध्यात्मिक और धार्मिक महत्व को समझते हुए महाकुंभ के जिससे कुंभ वाणी का शुभारंभ करने के लिए प्रसार भारती की पूरी टीम आज यहां आई है।
వర్చువల్గా కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ మాట్లాడుతూ కుంభవాణి ఛానల్ ప్రారంభించేందుకు యూపీ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించిందని చెప్తూ సీఎం యోగికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ మాట్లాడుతూ దూరదర్శన్, ఆకాశవాణి ద్వారా ప్రత్యక్ష ప్రసారానికి ప్రసార భారతి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
आज जो आकाशवाणी का जो कुंभवाणी विशेष चैनल लॉन्च आप कर रहे हैं, इसके साथ साथ लगभग 40 से अधिक कैमरे पूरे कुंभ क्षेत्र, महाकुंभ क्षेत्र में लगाकर इसको जन जन तक दोनों हमारे जो चैनल हैं, डीडी न्यूज और डीडी नेशनल, दोनों के माध्यम से डीडी नेशनल पूरा दिन भर दिखाएगा, डीडी न्यूज उसको कवर करता रहेगा।
కుంభవాణి ఛానల్ 103.5 మెగాహెట్స్ ఫ్రీక్వెన్సీలో అందుబాటులో ఉంటుంది. ఫిబ్రవరి 26 వరకు ప్రసారాలుంటాయి. ప్రతిరోజు ఉదయం 5:55 నుంచి రాత్రి 10:05 వరకు కార్యక్రమాల్ని ప్రసారం చేస్తారు. Bureau report, Doordarshan news.